తెలంగాణ పదానికి పర్యాయ పదం ఉస్మానియా యూనివర్సిటీ అని cmrevanth reddy అన్నారు. ఓయూ విద్యార్థులు ఉద్యమిస్తేనే తెలంగాణ రాష్ట్రం సాధన సాకారమైందన్నారు. ఓయూలో cmrevanth reddy పర్యటించారు. యూనివర్సిటీలో హాస్టల్ను ప్రారంభించారు. 2 గిరిజన హాస్టళ్లకు సీఎం రేవంత్ శంకుస్థాపన చేశారు. ఎన్నో ఉద్యమాలు, పోరాటాలకు ఉస్మానియా వేదిక అన్నారు. తెలంగాణలో ఏ సమస్య వచ్చినా ఓయూలోనే చర్చ జరుగుతుందన్నారు. గత పాలనలో ఓయూ కళావిహీనంగా మారిందని విమర్శించారు. కుట్రపూరితంగా ఓయూను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారన్నారు.
1917లో ప్రారంభించబడ్డ ఉస్మానియా యూనివర్సిటీ, ఏ నిజాం సర్కార్ ఈ ఉస్మానియా యూనివర్సిటీని ప్రారంభించిండో 1935 వచ్చే సమయానికి నిజాం నవాబును పొగుడుతూ పాడడం కాదు, ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద నుంచి దేశ స్వతంత్రం కోసం పాడుతున్న వందే మాతరాన్ని పాడి వినిపించిన పివి నరసింహారావు గారు ఈ గడ్డ మీద నుంచే, ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే ధిక్కార స్వరాన్ని వినిపించిండు. 1938 సాయుధ రైతాంగ పోరాటానికి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న ఎర్రజెండా మోసినోళ్ళు ఎందరో మంది ఆనాడు ఉద్యమ బాట పట్టినప్పుడు కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ అండగా నిలబడి ఆనాటి పోరాటాల మీద ఈ గడ్డ మీద చర్చ జరిగింది. ఆ అంశమే కాదు, ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. జాతీయ స్థాయిలో హోంమంత్రిగా పనిచేసిన శివరాజ్ పాటిల్ నుంచి మొదలు పెడితే దేశ రాజకీయాలనే శాసించి ప్రపంచ దేశాలతో పోటీ పడగలిగిన ఆర్థిక బలోపేతమైన దేశంగా తీర్చిదిద్దిన పివి నరసింహారావు గారు ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని. కేవలం ఉస్మానియా యూనివర్సిటీ చదువుకోవడానికి, ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడానికి కాదు, ఈ తెలంగాణ సమాజమైన 4 కోట్ల ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మాదిగా భావించి చదువుతో పాటు పోరాటాన్ని నేర్పిన ఉస్మానియా యూనివర్సిటీ ఈనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు వైఫల్యం చెంది ఇక మా వల్ల కాదు అని కాడి కింద పడేసినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని విద్యార్థులు ఉద్యమ బాట పట్టిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కళ సాకారమైంది. ఇక్కడున్న ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఆనాడు పొలిటికల్ జేఏసీకి నాయకత్వం వహించి తెలంగాణ రాష్ట్ర కళను ఈరోజు మనం నిజం చేసుకున్నాం. ఆనాడు చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు. ప్రతి ప్రయత్నంలో ఒక రాజకీయ ప్రయోజనము, రాజకీయ ప్రయోజనంతో కూడుకున్న నిగూఢమైన ఒక ప్రణాళిక, ఆలోచన ఉండడం వల్ల ఆ రాజకీయ నాయకుల యొక్క రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళని సంపూర్ణంగా సమాజం విశ్వసించలేదు.
జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర ఆశా వర్కర్లు ధర్నాకు దిగారు. ఆశా వర్కర్ల ఆందోళనకు మాజీ మంత్రి హరీష్ రావు సంఘీభావం తెలిపారు. ఆశా వర్కర్ల సమస్యలను రేవంత్ రెడ్డి పట్టించుకోవడం లేదని హరీష్ రావు మండిపడ్డారు. ఆశా వర్కర్లకు 18,000 వేతనం ఎప్పుడిస్తారని ప్రశ్నించారు.
మీరేం గొంతెమ్మ కోరిక కోరతలేరు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మమ్మల్ని గెలిపించండి, మీకు ఫిక్స్డ్ వేతనం ఇస్తాం, మీకు 18,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పి మాట ఇచ్చింది. నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. మరి మీరు ఏమడుగుతుండ్రు? ఏ మాట అయితే ఇచ్చిండ్రో గా మాట నెరవేర్చయ్యా రేవంత్ రెడ్డి అంటున్నాం. పోయినసారి మీరు కోటిలో మన డైరెక్టరేట్ దగ్గరికి వస్తే పోలీసులతో కొట్టించారు. ఆశా వర్కర్లను ఏ రకంగా కొట్టిండ్రో వీడియోలు రాష్ట్రం అంతా కూడా చూసింది. టైం ఇవ్వమని మంత్రి గారు అడిగిండ్రు, టైం ఇచ్చారు. టైం ఇచ్చి ఇలా ఇంకొక ఏడాది చూసి చూసి 2 ఏళ్ళు అయింది, అయ్యేపాయ, సగం పీరియడ్ అయ్యేపాయ. మరి ఇంకెప్పుడు పెంచుతావు? మంచి మాట కొద్దీ ఇస్తావా? మరి ఆశాలందరినీ పెద్ద ఎత్తున ఉద్యమానికి వెళ్ళమంటావా అని ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా. మరి నేను అడుగుతున్నా, నీకు ఏడికేలు వచ్చినాయి 50,000 కోట్లు? మరి పైసలు లేకపోతే 50-60 వేల కోట్లతో టెండర్లు ఏడికేలు పిలిచినావు రేవంత్ రెడ్డి? వాటికి మాత్రం పైసలు ఉన్నాయి. మా ఆశాలో, మా అంగన్వాడీలో, మా మధ్యాహ్న భోజన కార్మికులు గా పేదవాళ్ళని అడిగితే పైసలు లేవని మాట్లాడతావా? నీకు మనసు లేదు, నువ్వు మాట తప్పినవు, నీకు నిజాయితీ లేదు. మీరేం గొంతెమ్మ కోరిక కోరతలేరు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మమ్మల్ని గెలిపించండి, మీకు ఫిక్స్డ్ వేతనం ఇస్తాం, మీకు 18.
సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. సీఎం ఓయూకు వస్తున్నారని విద్యార్థులను అరెస్టు చేయడంపై మండిపడ్డారు. దమ్ముంటే పోలీసులు లేకుండా రేవంత్ ఓయూకు వెళ్లాలని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ హయాంలో నియామకాలను తమ గొప్పగా చెప్పుకుంటున్నారని ధ్వజమెత్తారు. రేవంత్ కు మాటలెక్కువ, చేతలు తక్కువ అని సెటైర్లు వేశారు.
ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు. ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే 3 రోజుల నుంచి పోరగాళ్ళు అరెస్ట్ చేశారు. రేవంత్ రెడ్డి వస్తాడని 3 రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో పెడతా ఉన్నారు. మొత్తం ఇనుప కంచెలు పెట్టిండ్రు, గజంకొక్క పోలీసుని పెట్టిండ్రు. ఇక దానికి ఈయన పోతాడట. నీ గొప్పతనం ఏంది నాయన? గజంకో పోలీసుని పెట్టి, ఇనుప కంచెలు పెట్టి, పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు. అది కూడా దేనికోసం పోతున్నావు? వెనకట మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాని రిబ్బన్ కత్తిరీనికి పోతున్నావు నువ్వు. నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు, కొత్తగా కట్టింది లేదు, కొత్తగా మంజూరు చేసింది లేదు. ఇక నేనేందో ఉస్మానియాకు ఏమో చేసింది అంటే నువ్వు చేసిందే ఉన్నది. బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బన్ కత్తిరించుడు, కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతున్నావు నువ్వు. అంతకు మించి ఏమన్నా ఉన్నదా? ఏడు హైదరాబాద్ ఫ్లైఓవర్లన్నీ kcr కట్టి దానికి పోతాడు, రిబ్బన్ కత్తిరిస్తాడు. ఏడవైనా మన బీఆర్ఎస్ హయాంలో చేసినవి తప్ప కొత్తగా ఒక బిల్డింగ్ కట్టింది లేదు, ఓ దవాఖానా కట్టింది లేదు, ఓ బ్రిడ్జి కట్టింది లేదు, ఓ బిల్డింగ్ కట్టింది లేదు. ఇది అందరికి కూడా అర్థమైతేనే ఉన్నది. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు. ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే 3 రోజుల నుంచి పోరగాళ్ళని అరెస్ట్ చేసారు. రేవంత్ రెడ్డి వస్తాడని 3 రోజుల నుంచి ఉస్మానియా
తెలంగాణ కాంగ్రెస్ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారాయి. ఈ వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎక్స్ వేదికగా స్పందించాడు. ఆయన తన ట్వీట్లో నేడు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సిగ్గు లేకుండా రాముడిని బీజేపీ సభ్యుడిగా చూస్తూ ఎగతాళి చేస్తోంది. దేవుడి ఉనికినే తిరస్కరించే పార్టీ, దాన్ని బుద్ధిహీన నాయకుల నుండి మనం ఇంకా ఏం ఆశించగలం? 2007లో రామసేతు కేసులో అఫిడవిట్ దాఖలు చేస్తూ రాముడిని కోర్టులోకి లాగింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు. ఆ సమయంలో రాముడు లేడు, రామాయణం లేదు అని కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు చెప్పిందని గుర్తు చేశారు. దశాబ్దాలుగా కాంగ్రెస్ రామ మందిర ద్వారాలకు తాళం వేసిందని, కానీ బీజేపీ ప్రభుత్వం మాత్రం వాటిని తెరిచిందని గుర్తు చేశారు. ప్రజల విశ్వాసాన్ని అపహాస్యం చేయడం కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉందని, శ్రీరాముడు భారత్ డిఎన్ఏలో ఉన్నాడని, బీజేపీ ఎప్పుడూ ఆ శ్రీరాముడిని గౌరవిస్తుంటే ప్రతిపక్షం కాంగ్రెస్ మాత్రం రాముడిని ఎగతాళి చేస్తుందని బండి సంజయ్ విమర్శించారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, ఉమ్మడి విశాఖ, ఉమ్మడి విజయనగరం, కాకినాడ జిల్లాలో వర్షాలు పడుతున్నాయి. ఉత్తరాంధ్ర తీరంలో బలమైన ఈదురు గాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాబోయే 48 గంటల్లో ఉత్తరాంధ్రలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు వెల్లడించారు. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో పశ్చిమ బెంగాల్, ఒరిస్సా పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తీరం వెంట 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లకూడదని హెచ్చరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంటుందని అయితే విశాఖ వాతావరణ కేంద్రం అయితే తెలియజేస్తుంది. దాదాపు మరొక పశ్చిమ బెంగాల్ అలానే ఒరిస్సా పరిసర ప్రాంతాల్లో అయితే తీరం వెంబడైతే దాదాపు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలతో పాటు అలానే ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ పరిసర ప్రాంతాల్లో కూడా భారీగా అయితే వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ గత 4-5 రోజులుగా కూడా మొత్తం తెలుగు రాష్ట్రాల్లో అయితే దాదాపు అత్యధికంగా వర్షాలు కురుస్తున్న అయితే పరిస్థితి ఉండడంతో అయితే మొత్తం వాతావరణ శాఖ అధికారులు అయితే అలర్ట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉండడంతో దీని ప్రభావం అయితే భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ సూచనల ప్రకారంగా అయితే ఆ హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ రోజు వాయువు బంగాళాఖాతంలో ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ తీరాలకు ఆనుకొని అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ శాఖ అయితే తెలియజేయడం అయితే జరిగింది. మరోపక్క ఈరోజు ఉత్తరాంధ్రతో పాటు కాకినాడ జిల్లాలో అలానే తెలంగాణ రాష్ట్రాల్లో పలు చోట్లయితే పలు జిల్లాల్లో అయితే భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఉత్తరాంధ్రలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అలానే తీరం వెంబడి ఉత్తరాంధ్రతో పాటు ఒడిశా తీరం వెంబడి అయితే దాదాపు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీసే అవకాశం ఉండడంతో ప్రజలు, మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని, అలానే పర్యాటకులు ఎవరైనా కూడా సముద్రం లోపలికి వెళ్ళొద్దని విషయాన్ని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, అవతల తెలంగాణ ప్రభుత్వం కూడా అలర్ట్ అవుతూ ఎక్కడికక్కడ ఈ ప్రమాద ముందస్తు చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో అలానే కొండవాళ్ళ ప్రాంతాల్లో ఉండే వాళ్ళని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించే ప్రయత్నాన్ని కూడా చేస్తున్నారు. అలానే సముద్రం ఒకవైపు చూసుకోవచ్చు, భారీ స్థాయిలో అయితే కోతకు గురవుతూ మరింత వెనక్కి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ అల్పపీడన ప్రభావంతో అయితే రాగల 48 గంటల్లో భారీ స్థాయిలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి జిల్లా యంత్రాంగంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా సహాయక చర్యలు తీసుకొని ముందస్తు జాగ్రత్తలుగా అయితే టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. దీనిపైన సిఎస్తో పాటు కలెక్టర్లతో సమీక్ష నిర్వహించి ఎప్పటికప్పుడు అయితే దీనిపైన మానిటరింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. అలానే విశాఖ జిల్లా ఉమ్మడి విశాఖలో అయితే అరకు, పాడేరు పరిసర ప్రాంతాల్లో అయితే గత 2 రోజులుగా అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. దానికి సంబంధించి ఆ ఘాట్ రోడ్స్ అంతా కూడా జలమయం అవడంతో అయితే వాహనదారులు అయితే ఇబ్బందులు పడడం అయితే జరుగుతుంది. మరోపక్క ఒడిశా పరిసర ప్రాంతాల్లో అయితే ఇప్పటికే గోపాల్పూర్ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పక్కకి షెల్టర్స్ రూమ్స్ లోకి అయితే పంపించిన పరిస్థితి కనిపిస్తుంది. రాగలే 48 గంటల్లో ఈ యొక్క వాతావరణం అయితే మరింత వేడెక్కే వాతావరణం అంతా కూడా భారీ వర్షాలతో ముందుకొచ్చే పరిస్థితి ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన విషయం ఎంతైనా ఉందనే విషయాన్ని అయితే వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉండడం, అలానే ప్రజలు కూడా మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని, మరోపక్క రాబోయే వినాయక చవితిలో అయితే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ అసంఘటితాలు జరగకుండా ఉండేందుకైతే ముఖ్యంగా అన్ని ఏర్పాట్లు చేస్తూ బీచ్ పరిసర ప్రాంతాలకు ఎవరు రాకుండా అయితే భారీ ఏర్పాట్లు అయితే విశాఖ నగరంలో అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ఈ యొక్క వినాయక చవితికి ఎవరైతే అనుపు నిర్వహిస్తారో ఊరేగింపు చేసిన తర్వాత దాన్ని అనపడానికైతే కొన్ని ప్రాంతాలని కేటాయించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎక్కువగా నీటి ఎద్దడి ఎక్కడ ఉంటుందో ఈ యొక్క తుఫాన్లు కావచ్చు, అల్పపీడనం కారణంగా అయితే ఈ యొక్క బీచ్ పరిసర ప్రాంతాల్లో ముంపుకి వాళ్ళ యొక్క గల్లంత వేసే పరిస్థితి ఉండడంతో ముఖ్యంగా ఆ యొక్క ప్రాంతాలు ఎక్కడైతే సురక్షితంగా ఉంటుందో అదే ప్రాంతంలో ఈ యొక్క వినాయక విగ్రహాలను అయితే నిమజ్జనం చేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. కెమెరామెన్ సాయితో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.
రాజ్యం అమెరికాకు భారత్ ధీటుగా సమాధానం చెప్తోంది. ఆంక్షలకు భయపడేది లేదని తేల్చి చెప్తోంది. రష్యా చమురు కొనుగోలు చేస్తుందన్న కారణంతో భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అదనపు టారిఫ్లు విధించారు. ఈ వ్యవహారంపై పశ్చిమ దేశాల విమర్శలను ఢిల్లీ ఎప్పటికప్పుడు తిప్పికొడుతూనే ఉంది. తాజాగా రష్యా భారత రాయబారి వినయ్ కుమార్ దీనిపై స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ ప్రయోజనాలకు అనుగుణంగా ఎక్కడ బెస్ట్ డీల్ ఉంటే అక్కడి నుంచే భారత్ చమురు కొనుగోలు చేస్తుందని పునరుద్ఘాటించారు. రష్యా అధికారిక మీడియా సంస్థ టాస్క్ ఇచ్చిన ఇంటర్వ్యూలో వినయ్ కుమార్ ఈ అంశం గురించి ప్రస్తావించారు. మా దేశంలోని 140 కోట్ల మంది ప్రజలకు ఇంధన భద్రత కల్పించడమే ఢిల్లీది మొదటి ప్రాధాన్యమన్నారు. ఉత్తమమైన డీల్తో ఎక్కడ చౌకగా దొరికితే అక్కడి నుంచి భారత కంపెనీలు చమురు కొనుగోలు చేస్తాయన్నారు. ప్రస్తుతం అదే జరుగుతోంది. రష్యాతో భారత సహకారం కారణంగానే అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు స్థిరంగా ఉన్నాయని భారత రాయబారి స్పష్టం చేశారు. గోబ్యాక్ మార్వాడి ఉద్యమం కామారెడ్డి జిల్లాను తాకింది. కామారెడ్డి జిల్లా సదాశివ్ నగర్ లో కలకలం రేగింది. ప్రారంభానికి సిద్ధంగా ఉన్న మార్వాడి జ్యువెలరీ షాపునకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడం చర్చనీయాంశంగా మారింది. మార్వాడి గో బ్యాక్ ఉద్యమంలో భాగంగా ఈ ఘటన జరిగి ఉంటుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఘటనపై సదాశివనగర్ పోలీసులు విచారణ చేపట్టారు.
ఆయన మా ఇంట్లో మా భార్య బ్యాక్ సైడ్ మేము ఉంటాం సార్. మా భార్య దగ్గర పోయేసరికి మా ఇంట్లో షాపు మార్వాడి వాళ్ళు గోల్డ్ షాప్ వేసుకోవడం జరిగింది. వేసుకుంటే అవసర శ్రీధర్ అనే మనిషి పెట్రోల్ పోసి షాప్ తగలబెట్టిండు. ఫర్నిచర్ అంతా కాలిపోయింది. ఆయన వేరే ఎందుకు షాపు వేస్తున్నారని బెదిరిస్తున్నాడు. లాస్ట్ మేము ఇంట్లో వేసుకుంటామన్నా కానీ వేయనియడం లేదు. మా మీద దౌర్జన్యంగా ఇంటి మీదకి వచ్చి మిట్ట మధ్యాహ్నము 12:30 గంటలకి పెట్రోల్ పోసి షాప్ తగలబెట్టిండు. ఈ భారతదేశంలో ఇంత దౌర్జన్యంగా చేయడము ఎంతకాడి కరెక్ట్ అన్నా? మా మీద ఇంత దౌర్జన్యంగా ఇల్లు అవసర శ్రీధర్ అనే మనిషి మీద తగిన చర్య తీసుకొని ఆయనను శిక్షించాలని మా డిమాండు. మార్వాడి వాళ్లకు బంగారం షాపు ఇయ్యద్దని మా మీద దాడి చేస్తున్నారన్న. ఈ భారతదేశంలో ఎవరైనా ఏదైనా చేసుకోవచ్చని రాజ్యాంగం చెప్తున్నది. అంత చెప్పినా వీళ్ళకు అహంకారంతో మా మీద దాడి చేయడం జరిగిందన్న.
మా ఇంట్లో.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జనసేన నాయకుడు దౌర్జన్యానికి పాల్పడ్డాడు. డ్యూటీలో ఉన్న హోంగార్డుపై జనసేన నాయకుడు మహేష్ దాడి చేశాడు. హోంగార్డు లేచి సెల్యూట్ చేయలేదని మహేష్ దాడి చేశాడు. జనసేన నాయకుడు మహేష్ పై చర్యలు తీసుకోవాలని బాధితుడు డిమాండ్ చేశారు.
మచిలీపట్నం పిఎస్ చేస్తాను సార్. HG 492 sir. Sir నేను నైట్ బీట్ చేస్తూ ఉన్న ఇస్బ్రాహ్మణ పాయింట్ సార్. 12 వరకు ఉంది సార్. 12 అయింది అన్న కూర్చున్నామని కానిస్టేబుల్ భాష గారు కూర్చున్నాం సార్. కూర్చునేటప్పటికి కర్రీ మహేష్ వచ్చి ఏంట్రా నేను వచ్చి లెగరా నా కొడకని మూతి మీద గుద్దాడు సార్. నన్ను రావటం ఆయన ఏంటి ఆయన గుద్దే, పెద్ద వయసు కదా, 58 సంవత్సరాలు ఆయన గుద్దు ఏంటి రా అని ఆయన పట్టుకుని లాక్కొచ్చాడు సార్. లాక్కొచ్చిన తర్వాత నా కొడక ఏమిటి చెప్పుకుంటే చెప్పుకో, ఎస్పీ చెప్పుకుంటే అమ్మ మొగుడు చెప్పు, సిఐకి మొగుడు చెప్పుకో అన్నాడు సార్. నా కొడక ఇక్కడి నుంచి నా కొడకని నేర్చి పడదు అని ఇది ఇచ్చేసాడు సార్. నాకు అప్పుడు ఇక ఇదే అయిపోయింది ప్రాణం అంతా. నాకు నా ప్రాణం నా దగ్గర లేదు సార్. బీబీ వచ్చి తీసుకొస్తే హెడ్ కానిస్టేబుల్ 450 464 గారు భాష గారు ఆయన ఆ ఇద్దరు తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్ చేశారు సార్. మచిలీ.
మేడ్చల్ జిల్లా మేడిపల్లి పరిధిలో గర్భిణీ హత్య కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. స్వాతి శరీర భాగాలతో సహా ఇస్తేనే మృతదేహాన్ని తీసుకెళ్తామంటూ కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. భర్త మహేందర్ రెడ్డి స్వాతి చేతులు కాళ్లను కవర్లో పెట్టి మూసిలో పడేశాడు. మహిళ శరీర భాగాలు దొరకకపోవడంతో పోలీసులు తిరిగి గాలిస్తున్నారు. గాంధీ ఆసుపత్రి మార్చురీ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
మర్డర్ కేసుకు సంబంధించి పోలీసులు ఒకవైపు దర్యాప్తు చేస్తుండగా మరోవైపు ఇటు మార్చురీ వద్ద కుటుంబ సభ్యులు మాత్రము ఆందోళనకు చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే స్వాతి డెడ్ బాడీకి సంబంధించి అన్ని భాగాలు తమకిస్తేనే ఇక్కడి నుంచి బాడీ తీసుకెళ్తామని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనము మార్చురీ వద్ద ఉన్నాం, గాంధీ మార్చురీ వద్ద. ప్రజెంట్ మాత్రం స్వాతి యొక్క మొండెం మాత్రమే ఇక్కడ ఉంది. దాని తర్వాత చూస్తే మాత్రం చేతులు కాళ్ళు పూర్తిగా వాటి అన్నిటిని కూడా ఒక కవర్లో వేసి మూసీ నదిలో పడేశారని చెప్పి కూడా ఇప్పటికే మహేందర్ రెడ్డి ఇటు పోలీసులకు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఒక మూసీలో దాదాపు 10 కిలోమీటర్ల మేరకు కూడా దీనికి సంబంధించి ఈ యొక్క గాలింపు చేసినా కూడా ఎక్కడ కూడా చేతులు కావచ్చు కాళ్ళు కావచ్చు లభించలేదు. ఎందుకంటే ఈ యొక్క వర్షపు సంబంధించిన నేపథ్యంలో ఈ యొక్క ప్రవాహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి ఇందులో ఆ యొక్క ఎక్కడా కూడా అంటే పూర్తిగా గాలింపు చేసినా కూడా ఎక్కడా కూడా లభించలేని పరిస్థితి కూడా చూస్తున్నాము. ఓవరాల్ గా మాత్రము మహేందర్ రెడ్డికి సంబంధించి పూర్తిగా అనుమానంతోనే ఈ యొక్క దీనికి సంబంధించి కూడా మర్డర్ చేశారని చెప్పి కూడా పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రజెంట్ ఈ యొక్క వికారాబాదు కామారెడ్డి గూడకు సంబంధించిన మహేందరు, స్వాతి ఇద్దరు కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. అయితే ఆమె రెండోసారి ఈ యొక్క గర్భం దాల్చడంతో ఈ యొక్క గర్భం పైన అనుమానంతోనే ఈ యొక్క హత్య చేశారని చెప్పి కూడా ప్రజెంట్ పోలీసులకు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ప్రధానంగా మాత్రము ఇటు స్వాతికి సంబంధించి పూర్తిగా ఆమె కాళ్ళు చేతులతో సహా పూర్తిగా డెడ్ బాడీ ఇస్తేనే ఇక్కడి నుంచి తీసుకెళ్తామనేది మాత్రం ప్రధానంగా కుటుంబ సభ్యులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా మాత్రం చూస్తే పోలీసులు ఎంత గాలింపు చర్యలు చేపట్టినా కూడా ఎక్కడ కూడా చేతులు కాళ్ళకు సంబంధించిన ఆనవాళ్ళు లభించలేవు. ఎందుకంటే దాదాపు 10 నుంచి 15 కిలోమీటర్ల మేరకు కూడా పూర్తిగా గాలింపు చేసినా కూడా ఇక్కడ కూడా లభించలేదు. అయితే కేసుకు సంబంధించి మాత్రము మరోసారి పోలీసులు ఏ విధంగా ట్రేస్ చేస్తారా అంటే ఈ యొక్క శరీర భాగాలను దీనికి సంబంధించి మరోసారి గాలింపు చర్యలు చేపడతారా లేదా అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
ఏటూరు నాగారం గిరిజన గూడెంలో బడి నిర్మాణానికి కలెక్టర్ ఆదేశించారు. కానీ నిర్మాణ పనులు ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారని గిరిజన గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గూడెంలోని పిల్లలకు చదువుకోవడానికి బడి లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. గూడెంలో పాఠశాల నిర్మాణానికి నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. కానీ ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవడం ఏంటని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
జిల్లా కలెక్టర్ గారు మరి ఈ గూడెంకి సర్వే చేసుకొని మరి గవర్నమెంట్ తరపు నుంచి ఒక స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాని కొరకు మరి ఇక్కడ బడి కూడా మరి పనులు స్టార్ట్ చేస్తూ ఉండగా మరి మధ్యలో ఫారెస్ట్ అధికారులు కూడా మరి దాన్ని ఆపడం జరిగింది. మరి ఈ గ్రామంలో గొత్తెకోయ గ్రామంలో మరి పిల్లలకు చదువు విషయంలో కూడా మరి చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి దాని కొరకు మరి అధికారులు ఆలోచన చేసుకొని సర్వే చేసి మరి పిల్లలకు ఎలాగైనా చదువు అందించాలనేసి వారి ప్రేరేపణ కలిగి మరి ఈ గ్రామాన్ని వారి మరి ఒక దృష్టిలో వారు ఉంచుకొని మరి ఈ గ్రామంలో ఒక బడిని ఏర్పాటు చేసినప్పుడు మరి దీనికి అధికారులు ఎందుకు ఆటంకపరుస్తున్నారు, మరి ఇబ్బంది చేస్తున్నారు, మరి మాకైతే తెలియదు. కానీ మరి ఈ గ్రామానికి మరి పని బడి కొరకు పని స్టార్ట్ అయింది, మరి అది కట్టడం కూడా పూర్తయింది, మరి కొంత అది మిగలడం జరిగింది. మరి దానికి ఎందుకు అధికారులు ఆటంకపరుస్తున్నారు, ఫారెస్ట్ అధికారులు ఎందుకు ఆటంకపరుస్తున్నారు మనకైతే తెలియదు. ఒక జిల్లా కలెక్టర్ గారు వచ్చి దీనికి పరిశీలించి ఈ పిల్లల కోసము ఆయన ఆలోచన చేసి వారి నిర్ణయించినప్పుడు అధికారులతోనే మాట్లాడుకొని ఇది ప్రారంభించినప్పుడు మరి ఫారెస్ట్ అధికారులు ఎందుకు దీన్ని ఒత్తిడి చేస్తున్నారు మరి మాకైతే తెలియదు. కానీ మరి దీనికి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. జిల్లా కలెక్టర్ గారు మరి ఈ గూడెంకి సర్వే చేసి.
ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. విజయవాడలో లబ్ధిదారులకు మంత్రి నాదెండ్ల మనోహర్ కార్డులను పంపిణీ చేశారు. పండగ వాతావరణంలో స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతోందని నాదెండ్ల అన్నారు. మొదటి విడతలో 9 జిల్లాల్లో కార్డులను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. మొత్తం 1,45,00,000 స్మార్ట్ కార్డులను అందజేయబోతున్నట్లు వెల్లడించారు.
జిల్లాల్లో ఈ రోజున ప్రత్యేకంగా ఎన్టీఆర్ జిల్లాలో పెనమలూరు నియోజకవర్గంలో ఈ అవకాశం దొరకడం అనేది మీ అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. ఈ స్మార్ట్ రైస్ కార్డుల ద్వారా అందులో QR code పొందుపరిచాం కాబట్టి ఆ టెక్నాలజీ ద్వారా అనుక్షణం ఎప్పుడైతే ఒక ట్రాన్సాక్షన్ జరుగుతుందో, లబ్ధిదారులు ఎవరైతే వెళ్లి ఆ షాపుల దగ్గర సరుకులు తీసుకుంటారో ఇమీడియట్ గా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మాకు కేంద్ర కార్యాలయంలో కూడా ఆ సమాచారం అందే విధంగా ఆ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం. దాదాపు 5,71,000 మందికి ఎన్టీఆర్ జిల్లాలో మనం ఈ రోజున ఈ స్మార్ట్ కార్డు పంపిణీ చేయబోతున్నాం. అందులో భాగంగా పెనమలూరులో దాదాపు 92,000 మందికి ఇంటింటికి ప్రచారం చేస్తూ వాళ్ళకి ఈ కార్డులు పంపిణీ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయ సిబ్బందిని కూడా నేను అభినందిస్తున్నా ఈ సందర్భంగా. ఆ డిపార్ట్మెంట్ కూడా ఎప్పుడైతే మా కమిషనర్ గారు సౌరభ్ గారు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా అన్ని ప్రాంతాల్లో మనం తీసుకెళ్లాలనే భావనతోటి, ఎందుకంటే ఇంత భారీ ఎక్సర్సైజ్ భారతదేశంలో ఇక్కడ జరగలేదు. 1,46,00,000 గృహాలకి, అంటే మన రాష్ట్రంలో 4,42,00,000 మందికి ఈ స్మార్ట్ రైస్ కార్డులు రాబోయే 15 రోజుల్లో అందించే ఒక ప్రణాళికని ఎక్కడా ఇబ్బంది కలగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఏ మాత్రం కూడా పౌరులకి ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందిని కూడా అభినందిస్తూ, ప్రభుత్వ యంత్రాంగం ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రజలకి మరింత మెరుగైన పాలన అందించాలి, సుపరిపాలన అంటే ఈ విధంగా ఉంటుందని చేసి చూపిస్తున్నాం.
కాసేపట్లో cmrevanth reddy ఢిల్లీకి వెళ్లనున్నారు. బీసీ రిజర్వేషన్ల పెంపునకు న్యాయ సలహా కోసం ఏర్పాటైంది మంత్రివర్గ ఉపసంఘం. ఢిల్లీలో న్యాయ నిపుణులతో చర్చించనుంది sub committee. Deputy CM Bhatti అధ్యక్షతన మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబు, పొన్నం, సీతక్కతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటైంది. 28వ తేదీలోపు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది మంత్రివర్గ ఉపసంఘం. రేపు ఢిల్లీ నుండి బీహార్ వెళ్లనున్నారు సీఎం, మంత్రులు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండల కేంద్రంలోని ఫ్యాక్స్ నిర్వాహకులు తమకు యూరియా అందించడం లేదని ఆందోళనకు దిగారు రైతులు. రైతులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఉన్న కొద్దిపాటి నిల్వలను పలుకుబడి ఉన్న పెద్ద రైతులకే ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గంటల తరబడి క్యూ లైన్లో నిలబడ్డా తమకు మొండి చేయి చూపిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు సమస్యను పరిష్కరించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సీఈఓ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.